Please do subscribe to Prajabheri News Channel.
Scheme వర్కర్లను పర్మనెంట్.
ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వీళ్ళందరికీ, మనందరికీ కూడా పేరు పేరున ఉద్యమ అభినందన తెలియజేస్తూ, మిత్రులారా, దేశంలో రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పోరాటాలను ఇంకా ఉధృతం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి ఎస్కేఎంతో పాటు ప్రజా సంఘాలన్నీ కూడా కలిసి రావాలని, నరేంద్ర మోడీ మెడలు వంచి తెచ్చినటువంటి చట్టాలు
వామపక్ష పార్టీ నాయకులకు, కార్మిక సంఘాల నాయకులకు, అదేవిధంగా వ్యవసాయ రైతు సంఘాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు వాయిస్ మాత్రం మూడు సంఘాలు ఇస్తారు. వాయిస్ తీసుకునే వాళ్ళు వాయిస్ తీసుకోండి కామ్రేడ్స్. ఈ ర్యాలీ ఇంతటితో ముగిస్తుంది.
మిత్రులారా, కార్మికులందరికీ PF, ESI సౌకర్యాన్ని. కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత. అసంఘటిత రంగ కార్మికుల సమస్యలను వెంటనే
అమలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తే రాజస్థాన్లో ఉండేటటువంటి కార్మిక వర్గం అందరూ కూడా ఐక్యమై ఈ కోడ్లను ఇక్కడ అమలు చేస్తే ఖబర్దార్ అని చెప్పేసి హెచ్చరిక చేసి మొత్తం కార్మిక వర్గం రోడ్ల మీదకి వస్తే అక్కడ వాళ్ళు భయపడి వెనక్కి తగ్గడం అనేది జరిగింది. కానీ ఇవాళ మొన్న మోడీ ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచి ఖచ్చితంగా నాలుగు కోడ్లను అమలు చేసేటటువంటి పద్ధతుల్లో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రుల మీద, ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. దీన్ని ఖచ్చితంగా మనం అందరం ఐక్యంగా ఉంటేనే ఈ కోడ్లను మనం వెనక్కి నెట్టినోళ్ళం అవుతాం తప్ప, లేకపోతే ఇవి కనుక అమల్లోకి వస్తే ఇవాళ ఎవరికి కూడా భద్రత ఉండేటటువంటి పరిస్థితి ఉండదు, ఎవరి వేతనాలు కూడా పెరిగేటటువంటి పరిస్థితి ఉండదు. దీన్ని అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకవైపు మనం కార్మికుల వేతనాలు పెంచాలా, ఇప్పుడు ఉండేటటువంటి వేతనాలు ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాల వల్ల ఈ వేతనాలు సరిపోవట్లేదు, పెంచండి అని చెప్పేసి మనం ఆందోళన చేస్తూ ఉంటే కార్మిక సంఘాలుగా ఈ ప్రభుత్వం మోడీ తీసుకొచ్చింది ఏంటి? రోజుకు 175 రూపాయలు సంపాదిస్తే చాలు ఆ కుటుంబం సంతోషంగా బతుకుతున్నటువంటి పద్ధతుల్లో ఈ కోడ్ ద్వారా కొత్త విధానాన్ని ప్రవేశపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని 2016లో సుప్రీంకోర్టు తీర్పిస్తే ఈ రోజు కూడా దాన్ని అమలు చేస్తున్నటువంటి పరిస్థితి లేదు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలని మనం పోరాటం చేస్తూ ఉంటే అదే విధానాన్ని పెంచి పోషిస్తూ ఉన్నారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేట్ ఉద్యోగాలు తగ్గిపోతే, రిటైర్ అయితేనో, మెడికల్ అన్ఫిట్ తీసుకుంటేనో, ఖాళీలు అయితే ఆ ఖాళీలన్నింటినీ కూడా కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్, థర్డ్ పార్టీ పద్ధతుల్లో రిక్రూట్ చేసి ఆ పద్ధతిలో ఇవాళ పబ్బం గడుపుతా ఉన్నారు. ఇవాళ దినసరి కూలీలు, డైలీ వేజ్ కార్మికులు, అదే రకంగా స్కీమ్ వర్కుల్లో పనిచేసేటటువంటి కార్మికులు, ఒక ప్రభుత్వ రంగ సంస్థ ఉంటుంది, అదే సంస్థలో గవర్నమెంట్ ఉద్యోగి ఉంటాడు, అదే సంస్థలో కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉంటారు, థర్డ్ పార్టీ పద్ధతిలో పనిచేసే వాళ్ళు ఉంటారు, స్కీమ్ వర్కర్లు ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి వేతనాన్ని నిర్ణయించి ఒకటే పనిని 3-4 రకాలుగా వాళ్ళ శ్రమను దోపిడీ చేసి ఇవాళ ప్రభుత్వం పబ్బం గడిపేటటువంటి
ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యాన్ని, ఈ కార్మికులందరికీ ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యాన్ని, రైతాంగానికి కనీస మద్దతు ధరను, రైతాంగానికి కనీస మద్దతు ధరను, రైతాంగానికి కనీస మద్దతు ధరను, కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత, కార్మిక కర్షకుల ఐక్యత, కార్మికులందరికీ ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యాన్ని, కార్మికులందరికీ ఉద్యోగ భద్రత, కార్మికులందరికీ ఉద్యోగ భద్రత.
ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రైతు నల్ల చట్టాలను రద్దు చేయాలని, అదేవిధంగా ధరలను అదుపు చేయాలని, పెట్రోల్, డీజిల్, గ్యాస్, వంట నూనె ధరలను తగ్గించాలని, 29 చట్టాలను 4 కోట్లుగా ఏదైతే మార్చారో కోట్లను రద్దు చేయాలని, మహిళలకు రక్షణ కల్పించాలని, అదేవిధంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిందో ప్రజలపై భారాలు మోపుతూ ప్రైవేటీకరణ చేస్తా ఉందో, రైల్వే కావచ్చు, బ్యాంకు కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, జాతీయ సంపద మొత్తం తీసుకుపోయి ఇవాళ అంబానీ ఆదాని చేతిలో పెడతా ఉంది, వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెడతా ఉంది. విధానాలను మార్చుకోకుంటే కార్మిక సంఘాలు, ఇవాళ జాతీయ సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.